ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను హనుమంతుడిపై ఎంతో భక్తి కలిగినవాడు. ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి భజనలు చేసేవాడు. రామయ్య ఎంతో కష్టపడి పొలంలో పని చేసేవాడు. కాని ఆ ఏడాది వర్షం రాలేదు. పంటలు ఎండిపోయాయి. అయినా రామయ్య భక్తి తగ్గలేదు. గ్రామస్తులు అతన్ని ఆటపట్టిస్తూ, మీ దేవుడు నిన్ను కాపాడతాడా అని అడిగారు. కాని రామయ్య ప్రశాంతంగా, హనుమంతుడు నన్ను వదలడు అని చెప్పాడు. ఒక రాత్రి ఆలయంలో ఒక దివ్యకాంతి కనిపించింది. ఆ కాంతిలో హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన అన్నాడు, రామయ్య, మీ భక్తి నన్ను సంతోషపరిచింది. రేపటి నుండి వర్షం పడుతుంది అని. మరుసటి రోజు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. కురిసిన వర్షంతో పంటలు పచ్చగా మారాయి. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అందరూ రామయ్య నిజమైన భక్తి గొప్పదనాన్ని గుర్తించారు. గ్రామం మొత్తం హనుమంతుని ఆలయానికి వెళ్ళి కృతజ్ఞతలు తెలిపారు.